అత్తయ్య, మీరు ఇంకా బయలుదేరలేదా? మావయ్య, మీ మధ్య వంద గొడవలుండొచ్చు, కానీ నేను ఈ ఇంటికి కోడలుగా వచ్చిన తర్వాత ఈ రెండు వంట పొయ్యిల్లో వంట చేయడానికి కుదరదు. సరే సరే, అనే వాళ్ళింట్లో విందుకు వెళ్ళాలి, త్వరగా లేచిరండి.
అత్తయ్య,
అన్నయ్య,
రండి మావయ్య.
బయలుదేరదామండి.
బయలుదేరదాం. పెళ్లి తర్వాత జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోకుండా పెళ్లి చేసుకుని నువ్వు నాతో వచ్చేసావు. మా అమ్మ అన్నయ్య కూడా నన్ను ఇంతలా చూసుకోలేదని నువ్వు తిట్టుకునేలా నేను నిన్ను చూసుకోవాలని ఆశపడుతున్నాను.
అది నాకు తెలుసండి, కానీ మా అన్నయ్య చూసుకున్నట్టు చూసుకుంటారో లేదో తెలీదు. అన్నయ్య,
తులసి ఎక్కడున్నారు?
ఇదిగో బయలుదేరుతున్నాం.
ఆ త్వరగా రండి, అందరూ వచ్చేసారు, రండి.
ఒకే పిటిషన్ లో పెన్షన్ నేను ఎత్తుక్కుంటూ వస్తుంది.
నువ్వేంటి ఇక్కడ ఉన్నావు?
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళమ్మా, నేను వస్తున్నాను. చిన్న పంచాయతీ ఉందిలే.
ఎందుకు ఇటువైపు వెళ్తున్నారు? అటువైపు కదా వెళ్లాల్సింది.
ఉత్త చేతులతో వెళ్ళకూడదు కదా.
మామయ్య రండి.
ఏంటి వాళ్ళు బయలుదేరప్పుడే అరగంట పైన అయింది.
తులసి బావు గారు ఎక్కడ? కూర్చోండి.
తులసి, నీకేమిష్టమో మీ అన్నయ్యకేమిష్టమో అన్నీ తీసుకో.
నేను చెప్తా లేరా బాబు. అరుణ్ వాడికి నువ్వు వడ్డీ కట్టలేదంట, ఇప్పుడే నాకు ఫోన్ చేశాడు.
బాబాయ్, ఫంక్షన్ అయిపోగానే సాయంత్రం ఇచ్చేస్తాను బాబాయ్.
త్వరగా కట్టేస్తే మంచిది.
మా ఇంటికి తీసుకెళ్తానని ఇక్కడికి తీసుకొచ్చారేంటి?
ఇది కూడా నీ తోడబుట్టిన అన్నయ్య ఇల్లేనమ్మా. అరుణ్ బాబు ఏమైనా నీ తోడబుట్టినవాడా? చే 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 చే. ఫోన్ అంటేనే తలకాయ నొప్పి వస్తుంది.
ఏంటి బావా సడన్ గా వచ్చి షాక్ ఇచ్చావు?
అవును, పెళ్ళంతో పాటు మీ ఇంటికి ఎందుకు వచ్చాను. ఏంట్రా నాన్నమ్మ దగ్గర ఆనందం తిన్నావా?
వాడికి ఇంకేం పని ఉంటుంది?
పులి బిడ్డవరా.
మీ నాన్న ఎక్కడరా?
వస్తాడు వస్తాడు. ఏంటి తాతయ్య ఆకలేస్తున్నా?
ఆ చెప్పు.
మీ విందుకి రాకుండా పక్కుళ్ళ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్లారంటే మీ బావగారు.
నీకెవరు చెప్పారు?
నేను కలెక్టర్నిరా, నాకు అన్నీ తెలిసిపోతాయి.
ఇంటి నుంచి బయలుదేరి చాలాసేపు అయిందంటన్నయ్యా.
ఏంట్రా వాళ్ళని పిలిచాక మమ్మల్ని పిలిచావా లేక ఊరికి రమ్మన్నావా? ఇంటికొచ్చిన వాళ్ళని కూర్చోబెట్టావేంట్రా?
రేయ్ భోంచేద్దాంరా.
రే మణి, అందరినీ వెళ్ళి భోంచేయమని చెప్పు.
పదండి పదండి, అందరూ భోజనాన్ని పదండి.
వదిలేరా, ఏమైంది ఇప్పుడు?
తులసి,
ఏంటిది? ఎవరు తీసుకురమ్మన్నారు ఇప్పుడు ఇవన్నీ మిమ్మల్ని?
అల్లుడికి అక్కడికి వచ్చి తినడం ఇబ్బందేమోనని.
ఆయనకు అలాంటి ఇబ్బంది ఏం లేదు.
నీకు సిగ్గు లేదు కరెక్టా?
మీకుందిగా అది చాలు, వెళ్ళి భోంచేయండి.
వదిన గారు,
అత్తయ్య భోంచేయండి. అత్తయ్య, బావగారు ఎక్కడ?
లోపలున్నాడు.
ఫ్రెండ్ ఇంట్లో విందనుకుంటా. బావగారు, బావగారు, బావగారు నిద్రపోతున్నట్టున్నారు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వదిన గారు?
రే, ఇల్లు చూసావా? బావే కట్టిస్తున్నాడు.
ఓహో,
తులసి ఉండబోయేది ఆ ఇంట్లోనే.
అత్తయ్య ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఎలా ఉన్నావు మామయ్య? నువ్వు నిద్రపోలేదా నాకు తెలుసు.
భోంచే బాబు, రా.
నేనెప్పుడో భోంచే చేతులు కూడా కడిగేసుకున్నాను, మళ్ళీ ఏం తింటాం?
బావగారు.
ఏమ్మా తులసి, ఇంకా భోజనం పెట్టలేదా? ఎంతసేపు అయింది? దా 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 కూచ్ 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 కూచ్.
ఈ మధ్య ఏ కుక్క అలా పిలిస్తే పలకట్లేదు బావగారు. పప్పి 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 ఇట్రా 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 వచ్చి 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 రా, మీ అయ్యగారు పిలుస్తున్నారు చూడు.
కుక్క కూడా తెలిసిపోయింది బాబాయ్.
రేయ్, తినమని చెప్తే తినమేంట్రా? వీడు అడ్డమైనవన్నీ తిండంట.
తులసి, బావగారికి చెప్పి త్వరగా ఇల్లు కట్టించమను. డబ్బేమైనా అవసరం అయితే చెప్పమని చెప్పు, ఇచ్చేద్దాం.
తులసి, రేపు మామయ్య వాళ్ళ ఇంట్లో భోజనానికి పిలిచారు, రెడీగా ఉండు, వెళ్దాం.
భోంచేయటమే పనిగా పెట్టుకున్నాడు.
రే నోరు ముయిరా. తులసి, బండి సౌండ్ సరిగ్గా లేదే, సర్వీస్కి ఇవ్వాలనుకుంటా.
అమ్మా, నీ కొడుకుని మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు. ఉప్పు కొంచెం ఎక్కువ వేసి అన్నం పెట్టమ్మా.
మనం అందరం ఉప్పు అనుకుని కెమికల్ తింటున్నామంట. సముద్రం ఉప్పు లేదు, కల్లుప్పు, అదే మంచిదంట. మీరు అదే వేసుకొని తినండి. రామ్మా, వెళ్దాం. వస్తాం అత్తయ్య.
వెళ్ళొస్తావమ్మా.
ఆడపిల్లలున్న ప్రతి ఒక్కరికి ఇది తప్పదు కదమ్మా.
అందరల్లుళ్ళు ఒకేలా ఉండరు కదా బాబు. నీతో మాట వరుసకైనా మాట్లాడలేదు.
అదే నిన్ను పిలిచాడు కదమ్మా, అచ్చా.
ఇంకా మీ బామ్మర్ది ఏమంటున్నాడు?
డబ్బులిస్తాను, ఇల్లు కట్టించమని చెప్తున్నారు.
ఈ రోజు డబ్బులు ఇస్తాడు, రేపు ఫంక్షన్లో అన్నిటికీ ముందొచ్చి నా ముందు నిలబడతాడు. మరి నేనేం చేయాలి? నేను పక్క మూల నుంచోవాలా లేక బయట నుంచోవాలా?
ఏంటి మావయ్య అలా మాట్లాడుతున్నావు?
మరైతే మేమెందుకున్నట్టు? వాడు డబ్బులు ఇస్తేనే నువ్వు ఇల్లు కట్టుకోవాలా? నగలై తాకట్టు పెట్టి ఐదు లక్షలు ఇస్తాను, ఇల్లు కట్టడానికి ఏర్పాట్లు చేసుకో.
మావయ్య, ఇప్పుడే పరిస్థితి ఏం బాలేదు. స్థలానికి డబ్బు పెట్టిన వాళ్ళు తిరిగి ఇవ్వమని అడుగుతున్నారు. మళ్ళీ ఇది అవసరమా?
నేను కష్టాల్లో పడిందే మీ బామర్ది వల్ల. నాకు మాత్రం ఎవరున్నారు? నాకన్నీ నువ్వే కదరా. జాగ్రత్తగా చూసుకుంటారంటే నీ పేరును రాస్తాను, లేకపోతే మొత్తం అమ్మేసి అప్పు తీర్చేస్తాను, అంతే కదా. డబ్బు ఏర్పాటు చేస్తాను, ఇంటి పని స్టార్ట్ చేయి.
ఇదిగో తీసుకోండి. పని త్వరగా కానివ్వాలి, రెండు నెలల్లో గృహప్రవేశం, అర్థమైందా?
అంటే మీ మావయ్య ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నారా? ఇదంతా ప్లానే కదా?
చచ, అలాంటిదేం లేదు. మీరే వచ్చి నన్ను తగులుకున్నారు. ఓకే welcome అని నేనన్నాను, అంతే కదా. ఏ తులసి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ మీ అన్నయ్య అంటేనే అస్సలు ఇష్టం లేదు.
రేయ్, ఆ అబ్బాయి ఏం ద్రోహం చేశాడురా నీకు అసలు?
అడగండి, బాగా అడగండి.
ఇటు చూడండి, మా అన్నయ్య ఏం చేయాలో చెప్పండి, చేయమని చెప్తాను.
చేయమని చెప్తావా? మీ అన్నయ్య వల్ల మా మామయ్యకి బిజినెస్ లో కొన్ని కోట్లలో నష్టం జరిగింది. వెళ్ళి ఆయన కలవమని చెప్పు. ఆయన ఏం చెప్తే అది చేయమను. ఎప్పుడు చూసినా అన్నయ్య జపం.
Bad habit.
ఇదివరకు అందరూ అయ్యగారిని కలవాలి, పెళ్లిళ్ళకి పిలవాలి, సహాయం అడగాలి, విరాళం అడగాలి, ఉద్యోగం కావాలి అని వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు స్థలాలు కొన్న వాళ్ళందరూ డబ్బులు తిరిగి ఇచ్చేయమంటున్నారు. ఒకటి ఊరొదిలి వెళ్ళిపోవాలి, లేదా ఈ మండపాన్ని అమ్మేసి అప్పులు తీర్చుకోవాలి. కేసు వాపస్ తీసుకుంటే అందరికీ మంచిది.
ఆ ఒక్కటి కుదరదండి. ఇంకేం చేయాలో చెప్పండి, చేసేద్దాం.
దీనివల్ల నీకేంటి లాభం? షేరు కావాలంటే చెప్పు, నేనే ఇచ్చేస్తాను. ఒక ఊరి వాళ్ళం ఒకే తాటి మీద నిలబడితే బాగుంటుంది.
ఏంటి తాతయ్య దాక్కుని ఉన్నావా?
రేయ్, నిన్నెవర్రా ఇక్కడికి రమ్మంది?
ఓహో, అందరూ ఇక్కడే ఉన్నారా?
అవును, నేను ఆ రోజు అంత చెప్పినా మళ్ళీ అదే చేసావంటే నాకేం మర్యాద ఇస్తున్నావురా?
లేదు పెదనాన్న, ఇది అప్పుడు పెట్టిన కేసే, తీర్పు ఇప్పుడే వచ్చింది.
రేయ్, వీళ్ళ స్థలాలు కొని ఎంతెంత నష్టపోయారో నీకు తెలుసా? అంతా దాచుకుని దాచుకుని కొన్నావురా?
నాకు తెలుసులే బాబాయ్, మీరు కూడా అందులో రెండు స్థలాలు కొన్నారని. పిన్ని పేరు మీదే తీసుకున్నారా లేక వేరే ఏదైనా?
సరే సరే, కేసు వాపస్ తీసుకో.
లేదు పెదనాన్న, కోర్టు తీర్పే ఇచ్చేసింది. ఇక మేం తలుచుకున్నా ఏమి చేయడం కుదరదు పెదనాన్న.
రేయ్, తులసిని వాళ్ళ ఇంటికి పంపించాం, జాగ్రత్త.
బావగారున్నారు, నేనున్నాను, చూసుకుందాం పెదనాన్న.
భూమిని పీస్ పీస్ చేసి అమ్మినాడు పీస్ఫుల్ గా బతికినట్టు చరిత్రలో లేదు. నేను పీస్ తీసుకుంటానా?
చూసారుగా, ఇప్పుడు చెప్పండి ఏం చేస్తే బాగుంటుందో.
మీరు ఏం చేసినా సరే నేను ఇందులో తలదూర్చను.
సరే,
కొంచెం చూస్తుండే.
అలాగేనమ్మా.
ఏమ్మా తులసి, ఏమైందమ్మా? మండు టెండలో చెప్పులు కూడా లేకుండా ఆయాసపడుతూ వచ్చావు.
ఏం లేదమ్మా.
ఏమైందమ్మా?
ఏం లేదంటున్నాను కదా. ఇప్పుడే అర్థమవుతుంది నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో. నీ మీద పగ తీర్చుకోవడానికి, వాళ్ళ మావయ్యని సంతోష పెట్టడానికి నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు అని అడిగినందుకు చెంబు తీసి విసిరేశాడు.
అవునా?
వాళ్ళ అమ్మ వచ్చేప్పుడు ఆపింది.
ఎక్కడున్నాడు నీ మొగుడు?
ఇంట్లోనే.
పద.
వద్దు, వదిలే అన్నయ్య.
రమ్మని చెప్తున్నానా? రా.
బాబు.
What happened తమ్ముడు?
పరమేష్ ఇలారా, తులసి ఇంట్లో ఏదో సమస్య అంట, అల్లుడు తను కొట్టాడంటే వెళ్ళి చూడు, తొందరగా వెళ్ళరా.
తమ్ముడు ఏంటి?
నాన్న నాన్న ఏమైంది?
పంచాయతీకి వెళ్తున్నాను రా.
నేను లేకుండా వెళ్తావా?
రా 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 బంగారం, నువ్వు లేకుండా నేను ఎక్కడికి వెళ్తాను? రా రా, మా చెల్లి మీద చెయ్యేసిన ఊరికే వదలకూడదు. రా నువ్వు కూడా రా. ఎక్కు.
కస్టమర్
కస్టమర్ అయితే ఏంటి? రా రా, నా చెల్లి మీద చెయ్యేసాడు. పద.
ఏ పార్ట్నర్,
రే అఖిరాజు, నీ పెళ్ళాం వెళ్ళి వాళ్ళ అన్నయ్యని తీసుకొచ్చేసిందిరా.
పోనీ పోనీ పోనీ, త్వరగా పోనీ, త్వరగా పోనీ.
అత్తయ్య, ఇంట్లో పెద్దవాళ్ళందరూ ఉన్నప్పుడు తులసిని అలా ఎలా వెళ్ళనిచ్చారు?
బాబు అది
వెళ్ళనివచ్చా? తులసి, ఇంట్లోపలికెళ్ళు. కోప్పడి మా ఇంటికి రావడం ఇదే చివరిసారి అయి ఉండాలి.
రేయ్ బంగారం, వెంటనే గేట్లన్నీ మూసేయండి రా.
గేట్లు ఎక్కడున్నాయి నాన్న?
వీళ్ళు ఎందుకు వస్తున్నారు?
దిగండి రా, దిగండి దిగండి, రండి.
తులసి, ఆ ఊ అంటే కోప్పడి అమ్మ ఇంటికి రాకూడదు.
ఏ ఆగండి ఆగండి ఆగండి.
ముఖ్యంగా మెట్టినింట్లో పుట్టినింటి విషయాలు అస్సలు చెప్పకూడదు. మా అమ్మ ఇలాంటిది, మా అన్న అలాంటోడు అని.
రే ఇదేంట్రా, కొట్టడానికి కర్రలు బ్యాట్లు తీసుకొస్తే వీడు తాపీగా క్లాసులు పీకుతున్నాడు.
కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం కాని సమస్య అంటూ ఏదీ ఉండదు. కానీ ఒకటి, ఎవ్వరికీ అంత ఓపిక ఉండట్లేదు. కరెక్టే కదా మామయ్య?
కరెక్టే బాబు.
బే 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 బే.
బాబు లోపలికి రా బాబు.
లేదు పర్లేదు అత్తయ్య. తులసి, కొన్ని సమయాల్లో జీవితం అనుకున్న దానికంటే చాలా సింపుల్గా ఉంటుంది. కొన్ని సమయాల్లో అనుకున్న దానికంటే చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం సర్దుకొని వెళ్తే అంతా తానుగా సరైపోతుంది. ఇది అమ్మాయిలకి మాత్రమే కాదు, అబ్బాయిలకి కూడా.
కళ్ళద్దాలు పెట్టుకుంటే అచ్చం చాగంటి గారిలా ఉంటాడు.
బావగారు, తులసి ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. మీ మామయ్యకి కావాలని ప్లాన్ చేసి ఏం చేయలేదు.
యాక్షన్ ని ఎమోషన్ చేసేసాడే. వాడి బిహేవియర్ తేడాగా ఉంది. ఆయుధాలు లోపలెట్టండ్రా.
అత్తయ్య, మీకెలాగూ కూతురు లేదు, తులసిని ఇక్కడి నుంచి మీ కూతురు అనుకోండి. ఏ, వెళ్ళు. వస్తానత్తయ్య, వస్తా మామయ్య.
సరే బాబు.
ఏంటి గురి పైకి మారింది?
కాల్చకండి మావయ్య, కాల్చకండి, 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 కాల్చకండి మావయ్య, కాల్చకండి.
అయ్యయ్యో రే డ్రైవరు, బండి తీరా, త్వరగా బండి తీ. కాల్చకండి బావగారు, కాల్చకండి, తగలరాని చోట తగిలితే మా పని అంతే.
ఏయ్, నిన్ను కోసి కోరుండదాం అనుకున్నానే.
బావగారు, మీరు కోడిని కోసి విందు ఏర్పాటు చేసే మూడ్లో ఉన్నారు, కానీ నేను తినే మూడ్లో లేను. నెక్స్ట్ టైం చూసుకుందాం.